హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను మా ఇంట్లో పూసిన మంచి పూలు, తర్వాత తులసి అన్నీ చూపిస్తాను రండి. అసలు ఎంత బాగా పూసాయో. దేవుడికి ప్రతిరోజు నేను ఈ పూలే పెడుతూ ఉంటాను. ఎక్కువ బయటైతే కొనండి, ఇంట్లోనే పాట్లోనే మనకు పూసిన పూలతోటి దేవుడికి పూజ చేసుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. మీరు కూడా ఒక కొద్దిగా చిన్న చిన్న చెట్లు అయితే వేసుకొని ఈ విధంగా పూలు పూయించుకొని దేవుడికైతే పెట్టండి, ఎంతో బాగుంటుంది. అసలు ఆ అనుభవమే వేరుగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే బయట కొనిన పూల కంటే ఇంట్లో పూసిన పూలు ఒక్క పువ్వు పెట్టినా కూడా దేవుడికి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది నాకైతే. తర్వాత ఈ బుడ్డజాజులు కోసం నేను ఈ వీడియో అయితే చేశానండి. అసలు నిండా బుడ్డజాజులు చూడండి ఎంత బాగా పూసాయో. అసలు ఈ జాజులు ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుంటే ఆ వాసన ఉంటుంది, ఎంత బాగుంటుందో. సాంబ్రాణి కడ్డీలు కూడా పనికిరావండి ఈ పూలు కానీ మనం దేవుడి దగ్గర పెట్టామంటే అంత మంచి వాసన. వీటిని బుడ్డ జాజులు అంటారు. మామూలుగా అందరూ ఏమని పిలుస్తారో నాకు తెలియదు, మేమైతే బుడ్డ జాజులు అని చెప్పి పిలుస్తారు. ఎంత బాగుంటాయో జాజులని కొందరు అంటారండి. మెయిన్గా మేము బుడ్డగా చిన్నగా ఉంటాయి కాబట్టి వీటిని సన్నజాజులు కాకుండా బుడ్డ జాజులు అంటారు. సన్నజాజులు మళ్ళీ వేరేనండి, ఇవి బుడ్డ జాజులు. తర్వాత నేను ఇంట్లో ఏం పూసాయి మాకు అని కొన్ని చెట్లు కూడా మీకు నేను ఈరోజు చూపిస్తాను చూడండి. తర్వాత ఈ బుడ్డ జాజులు అయితే చాలా పూలు పూసాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి మంచిగా బుడ్డజాజులు అయితే ఎక్కువ పూస్తున్నాయి. దేవుడికి చాలా ఆనందంగా ఈ పూలైతే నేను పెడుతూ ఉంటాను. తర్వాత హైబిస్కస్, ఇవి ఏమంటారు, దోసాని పూలు, దాసవాళ్ళ పూలు అంటారు కదా, ఇవి ఎంత బాగున్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో. కానీ నాకైతే ఈరోజు పింక్ కలర్ పూసిందండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, అవి పూసినప్పుడు అవి కూడా చూపిస్తాను. ఈరోజు ఈ పింక్ కలరు, తర్వాత చిన్నవి ఇవి క్రిమ్షన్ కలరు, ఇవి వచ్చి మీకు తెలిసే ఉంటుంది. వీటిని ఏమంటారంటే లింగాక్ష పూలు అంటారు. ఇది శివుడికి చాలా మంచిదని చెప్పేవాళ్ళు. అవి కూడా కొన్ని పూలు ఈరోజు పూసాయి కాబట్టి చూపిస్తున్నాను. ఇది వచ్చి నిండా పూస్తాయండి రెక్క పూలు, గన్నేరు పూలు. తర్వాత ఇవి వచ్చి ఊరికే షో అండి, షో పీసు, షో ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను. ఈ తుమ్మి పూలు కూడా ఒక్క చెట్టు వేసుకోండి ఎన్ని పూలు పూస్తాయో. శివుడికి అంత ఇష్టమైన ఈ తుమ్మి పూలు అయితే చాలా ఇష్టం ఆయనకి. తుమ్మి పూలు కూడా ఈరోజు మాకు చాలా పూలు అయితే పూసాయి.
అలాగే ఒక రెండు శంకు పూలు కూడా పూసాయి. కనకాంబరాలు అన్నీ కోసి నేను ఈ విధంగా దేవుడికైతే చూడండి తుమ్మి పూలు ఎంత బాగున్నాయో. ఒక రెండు శంకు పూలు కూడా పూసాయి. తర్వాత ఈ దోసాని పూలు అన్నీ దేవుడికైతే కోసి పెట్టాను. తులసి కూడా కొద్దిగా కోసి పెట్టాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.